సమ్మెట ఉమాదేవి సమర్పిస్తున్న నవపారిజాతాలు. నేటి కథ అడవి పువ్వు. రచన కిరణ్ విభావరి. నల్లని మేఘాలు సూర్యుణ్ణి కొంగులో దాచేసిన కాసేపటికే ఆకాశానికి చిల్లులు పడ్డట్టు జోరున వాన మొదలైంది. తోడు కోసం ఈదురుగాలుల్ని వెంట తీసుకుని వచ్చాయి. ఇన్నాళ్లు ఎండవేడిమికి విలవిల్లాడిన వీధి కుక్కలు వానలో తడుస్తూ సేద తీరుతున్నాయి. ఆకులకు పట్టిన దుమ్ము వానకి కొట్టుకుపోతుంది. నేల కొత్త పరిమళాలు గాలిలో వెదజల్లుతుంది. ప్రాణంగా పెంచుకున్న మొక్కలు ఈదురుగాలులకు తలలు వాల్చేస్తుంటే కుండీలను భద్రంగా వాన తగలని చోటుకు మార్చడానికి వానలో అడుగుపెట్టింది వినోదిని. అప్పుడు చూసిందా పిల్లని. గుబురుగా పెరిగిన పారిజాత మానుని ఆనుకొని ముడుచుకు కూర్చుంది. మోకాళ్ల వరకే ఉన్న గౌనులో ఎవ్వరూ పట్టించుకోని మురికిగోడలా ఉంది. చేతిలో ఆమె కన్నా పెద్దగా ఉన్న ఒక ప్లాస్టిక్ సంచి, దానిండా పాత సామాన్లు, చెత్త కాగితాలతో వెలిగిపోతున్న భారతావనికి నిలువుటద్దంలా ఉంది. భయం భయంగా చూస్తున్న ఆ చిన్నారి గాజుకళ్ళు ఒక్క చీత్కారానికే పగిలిపోయేలా ఉన్నాయి. వర్షానికి తడిచిపోతానేమో అనే భయంతో చిత్తు కాగితాలను పచ్చనోట్ల కట్టల్లా భద్రంగా దగ్గరికి లాక్కుని వినోదిని చూడగానే లేచి నిల్చుంది. జల్లులకు వణికిపోతున్న ఆ లేత శరీరాన్ని చూసి వినోదిని మనసు ఆర్ద్రమయ్యింది. నీ పేరేంటి పాపా? వినోదిని ప్రేమగా అడిగింది. బంతి, పువ్వులా పలికిందా పిల్ల. లోనికిరా, వర్షం తగ్గాక వెళ్దుగాని. వినోదిని మాటలు బంతికి చిత్రంగా అనిపించాయి. ఇప్పటి వరకు అందరూ ఆమె కనిపిస్తే కేకలేసి తరిమేసేవారే కాని ఇంత ప్రేమగా ఇంట్లోకి ఆహ్వానించేవారు కూడా ఉంటారా అన్నట్టు చూస్తూ నిల్చుంది. ఆమె చెయ్యి పట్టుకొని లోపలికి తీసుకెళ్లి ట్యూషన్ పిల్లల పక్కన కూర్చోబెట్టింది వినోదిని. పిల్లలు ఓ నిమిషం విచిత్రంగా చూసి వాళ్ల చదువులో పడిపోయారు. ఆ పిల్లల్ని, వారి చేతిలోని పుస్తకాలను అబ్బురంగా చూస్తూ గోడవారగా బుద్ధిగా కూర్చుంది బంతి. దానికి చదువుకోవాలని ఉంది. ఆ పిల్లల్లా పెన్నుతో కొత్త పుస్తకాల్లో రాయాలని ఉంది. రెండో క్లాస్ వరకు చదివింది.
దురదృష్టం నీడలా చుట్టేసి దాని తండ్రిని తీసుకుపోయింది. కాబట్టే చదువు ఆగిపోయింది. లెక్కలంటే మహా ఇష్టం. ఏరి తెచ్చిన చిత్తు కాగితాలకు ఇవ్వాల్సిన సొమ్ములను అది నోటితోనే లెక్కేసినప్పుడు షావుకారు మెచ్చుకుంటే తెగ పొంగిపోయేది. దాని చెల్లెలు రామిని స్కూలుకు పంపిస్తోంది. తమ్ముడు పసివాడు. వాడికి రోజూ పాలు కొంటోంది. తల్లి సంపాదించే నాలుగు రాళ్లకు ఇంకో రాయి తెచ్చిపెడుతోంది. పదేళ్లకే పెద్దరికాన్ని నెత్తిన మోస్తోంది. ఏడ్నుండొచ్చినవే గుంటా, ఇల్లంతా మురికి చేసినావు కదటే, కేకలు వేస్తూ హాల్లోకి వచ్చింది అనసూయమ్మ. బంతి గుండె జారిపోయింది. సగం తడిచిన బట్టలతో వినోదిని వైపు బిత్తర చూపులు చూస్తూ కళ్లల్లో నీళ్లు కుక్కుకొని నిల్చుండిపోయింది. ఆమె మసిబారిన అడుగులు తెల్లని గచ్చుమీద మరకలు చేయగా వాటిని గమనించి వెంటనే చేత్తో రుద్దుతూ శుభ్రం చేసింది బంతి. వర్షంలో తడుస్తుంటే నేనే లోనికి తీసుకొచ్చానత్తమ్మా, వినోదిని సంజాయిషీ ఇచ్చింది. పిల్లల ముందు ఏదైనా మాట జారితే అత్తాకోడళ్ల తగవులు బజారున పడతాయని అనసూయమ్మ మౌనంగా ఉండిపోయింది. కాని వినోదిని చేసిన పని ఏమాత్రం నచ్చలేదామెకి. కళ్లతోనే బంతిని చంపేసేట్లు కొరకొరా చూస్తుంటే వానజోరు ఊపందుకున్నా లెక్క చేయకుండా బంతి తన సంచిని తీసుకొని పారిపోయింది. బంతి వెళ్లిన వైపే చూస్తూ ఉండిపోయింది వినోదిని. ఆ రోజు మొదలు బంతి అక్కడికి వస్తూ పోతూ ఉండేది. గేటు దగ్గర నిల్చుని లోపలికి తొంగి చూసేది. పారిజాతం నీడలో రాలిన పువ్వులను ఒక్కోటి ఏరుకునేది. వినోదిని కనిపించగానే చిరునవ్వుతో పలకరించేది. కాసేపు ఆ ఆవరణలోనే తచ్చాడుతూ వెళ్ళిపోయేది. వినోదిని లోపలికి రమ్మని పిలిచినా గేటు దాటి వచ్చేది కాదు. అనసూయమ్మను చూడగానే ఎందుకో దానికి తెలియని భయం. ఆమె కేక వినిపిస్తే చాలు వెనక్కి తిరిగి చూడకుండా పరుగు తీసేది. మార్కెట్టు వీధిలో మురిక్కాల పక్కన వెలిసిన గుడిసెల దగ్గర ఆడుకుంటూ ఉండే బంతిని అటుగా వెళ్ళినప్పుడు చూసిన వినోదిని మనస్సు తరుక్కుపోయింది. ఏ ధనవంతుడు విసిరేసిన స్వర్ణపుష్పమో అశ్రద్ధతో మసిబారినట్టున్న బంతిని చూసినప్పుడల్లా ఆ తెల్లని మురికి శరీరాన్ని సున్నిపిండితో స్నానం చేయించి ముద్దబంతి పువ్వులా తయారు చేయాలనిపించేదామెకి. కళ్లతోనే కోటి భావాలను పలికించే ఆ గాజుకళ్ళ పిల్లను ఒడిలో కూర్చోబెట్టుకుని ఓనమాల దిద్దించాలని కూడా ఆమెకు ఆశగా ఉండేది.
నిజానికి వినోదినికి ఎన్నో ఆశలు. పగలంతా ఓ ప్రైవేట్ టీచర్గా పాఠాలు చెప్పి అలసిపోయి ఇంటికి వచ్చాక వెచ్చని సాయంత్రాలు ఆరుబయట వెన్నెల్లో బొండుమల్లెలతో కులాసాగా ముచ్చట్లు చెప్పుకోవాలని, చెట్ల సందుల్లో నిలుచుని సముద్ర పక్షులు పాడే అరుదైన రాగాలను ఆలకించాలని, మేడ మీద ఒక పల్చటి చాప మీద తాను శేఖర్ కలిసి చల్లని చిరుగాలులతో సేద తీరాలని, తమ పిల్లలు పెద్దవాళ్లవ్వకుండా ఇంకా తన ఒడిలోనే ఆడుకోవాలని, ఇలా ఎన్నో ఆశలు. అన్నీ అందనివే. శేఖర్ బ్యాంకు ఉద్యోగి. రోజంతా డబ్బుతోనే సావాసం చేసి చేసి కాబోలు డబ్బే లోకంగా మారిపోయింది అతనికి. సాయంత్రాలు వృధా కాకుండా వినోదినితో కాలనీ పిల్లలకు ట్యూషన్ను మొదలుపెట్టించాడు. మొదట్లో ట్యూషన్లు చెప్పడానికి విసుక్కున్నా వాటితో వస్తున్న ఆయింత డబ్బు కొత్తగా తీసుకున్న కారు లోన్ తీర్చడానికి సరిపోవడంతో సాయంత్రాలు తన తీరని ఆశల్ని మర్చిపోయింది వినోదిని. తన కూతురుకు బాగా పొట్టిదైన ఒక గౌనును బంతి కోసం తీసిపెట్టింది వినోదిని. అక్కడక్కడా చినుగులతో పాత మురికి గౌన్లో కనిపించే బంతి ఈ గౌను చూస్తే ఎగిరి గంతేస్తుందా? వీధిలో ఒక దయగల అమ్మగారు తనను పిలిచి మరీ బట్టలిచ్చారని తన వాడలోని పిల్లలందరికీ చూపించుకుంటుందా? వినోదిని ఇవేవీ ఆలోచించలేదు. బంతిని ఆ గౌనులో ఊహించుకుని మురిసిపోయింది. వినోదినికి పువ్వులంటే ఇష్టం. పువ్వులాంటి బంతి మీద కూడా రోజురోజుకి ఇష్టం పెరిగిపోతుందామెకి. ఆ సాయంత్రం బంతి కోసం గేటు దగ్గర వేచి చూస్తూ నిల్చుంది. బంతి రాగానే ఆమె మొహం విప్పారింది. లోనికి రమ్మని పిలిచింది. బంతి గేటు దాటి గుమ్మం వరకు వచ్చిందే కాని ఇంట్లోకి మాత్రం రాలేదు. క్రితంసారి జరిగిన అవమానం ఆ పసిదాని కళ్లల్లో ఇంకా మిగిలే ఉంది. లేత ప్రాయమే అయినా బంతికి ఆత్మాభిమానం ఎక్కువ. ఎవ్వరితో ఒక్క మాట కూడా అనిపించుకునేది కాదు. వినోదినిచ్చిన గౌను తీసుకోవటానికి మొదట ఇష్టపడలేదు బంతి. బలవంతం మీద తీసుకుంది. రేపు శుభ్రంగా స్నానం చేసి ఈ బట్టలేసుకోవే బంతి, ముత్యంలా మెరిసిపోతావు. చిత్తు కాగితాలు ఏరుకునే ఈ పిల్ల మీద ఎందుకింత అభిమానమో వినోదినికి తెలియలేదు. బంతికి అర్థం కాలేదు. అభావంగా ఆమిచ్చిన గౌను తీసుకుని వెళ్లిపోయింది. రేపటి సాయంత్రం కోసం వెయ్యి కళ్లతో ఎదురు చూసింది వినోదిని.
రోజూ తోటలోని గులాబీలను పలకరించినట్టు బంతిని చూడటం వినోదినికో వ్యాపకం. పాలు కారే పసివయసులో కుటుంబ భారాన్ని మోసే ఆ పిల్లలో గోవర్ధనగిరిని మోసిన చిన్ని కృష్ణుడు కనిపిస్తాడామెకి. సాయంత్రం గేటు దగ్గర నిలబడింది బంతి. అదే మురికిపట్టిన గౌనులో పాత కాగితాల మూటతో ప్రత్యక్షమైంది. వినోదిని మనస్సు చివుక్కుమంది. తానిచ్చిన గౌనులో బంతిని చూడాలి అని అనుకున్న ఆమె మనస్సు నిరాశపడింది. గౌనెందుకు వేసుకోలేదు బంతి? మరేమోనండి, రేపు మా సెల్లి పుట్టినదినమండి, దానికి ఒక్క బట్టా లేదండి. అందుకే దానికి ఆ గౌనిస్తే తెగ సంబరపడిపోయిందండి. సరేలే, నీకింకో గౌనిస్తాలే. వద్దండి. ఎందుకే? వద్దండి, మరేమో నాను కొత్త గౌన్ వేసుకుంటే మా పేటలోని నా ఫ్రెండ్స్ అందరూ వాళ్ళకి లేదని బాధపడతారండి. వాళ్ళ అమ్మల్ని అయ్యల్ని గౌనిప్పిమ్మని పీక్కు తింటారండి. నాకొద్దండి. ఒకరికి కొంటే ఇంకొకరికి కొనలేదని అలిగి కూర్చునే తన పిల్లలు గుర్తుకొచ్చారు వినోదినికి. సరే, నీ పేటలోని పిల్లలందరికీ గౌన్లు ఇస్తాలే మాట ఇచ్చింది. నిజమా అండి? బంతి కళ్ళు విప్పారాయి. చెప్పినట్టుగానే బట్టలు పంచడానికి పేటకు వెళ్ళింది. తన స్కూల్ పిల్లల్ని పాత బట్టలిమ్మని అడగ్గానే వందల కొద్దీ బట్టలు పోగయ్యాయి. వాటిని పేటలో పంచడానికి కొందరు పిల్లలతో పాటు వెళ్ళింది వినోదిని. పేటకు కట్టని గోటలా మురుగు కాలువ ప్రవహిస్తోంది. దాన్ని దాటుకుని వెళితే అతిథులను రోగాలతో ఆహ్వానం పలికే దోమల దండు, చుట్టూ ఎక్కడ పడితే అక్కడ చెత్తాచెదారం, దానికి తోడు నిన్న కురిసిన వర్షాలకు మురికి నీరంతా ఈ పేటకే చేరినట్టు దారంతా బురదమయం. నగర సౌభాగ్యానికి దిష్టిచుక్కల్లా గుడిసెల్లో నుంచి బ్రతుకు తెరువు కోసం ఎక్కడెక్కడ నుండో వలస వచ్చిన పక్షుల్లాంటి పేట జనాలు గుమిగూడారు. ఒక్కొక్కరిది ఒక్కో గాథ. పొలాన్ని సాకలేక కొర్నుభూమిలా వదిలిపెట్టి పట్నం బురదలో కూరుకుపోయిన రైతులు, జీవనోపాధి వేటలో పేటపాలైన కూలీలు, దినం గడిస్తే చాలని యాచన చేసుకునే యాచకులు, అభివృద్ధి నాగరికత మోజులో అడవి తల్లిని దూరం చేసుకున్న కొండ తెగలు, ఇలా ఎందరో గుడిసె గుడిసెకు ఉన్నారు. బంతి కుటుంబానికి ఒక కథ ఉంది. అడవిలో బతికిన అడవి బిడ్డలు కొండల్ని చదును చేసి పోడు వ్యవసాయం చేస్తూ దుంపల్ని కాయల్ని తింటూ బతికేవారు. వేటకు పోయి అడవి పందుల్ని పురిటి బిట్టల్ని వేటాడే సంచార జీవులు. నీటికి కొదవలేదు, తిండికి యాచన అవసరం లేదు. ప్రకృతి ఒడిలో ఆనందంగా బతుకుతున్న వీళ్లపై ప్రభుత్వానికి కన్ను కుట్టింది. అభివృద్ధి అంటూ నాగరికత ఉచ్చులో పడేసి ఈ రొచ్చులో దింపింది. ప్రభుత్వం ఇచ్చిన భూములు కరువు కాలంలో చేసిన అప్పులకు కొట్టుకుపోగా అడవిలో ఉచితంగా తాగే ఇప్పకల్లు స్థానాన్ని ప్రభుత్వం వాళ్ళు అందించే నాటుసారా ఆక్రమించి బంతి తండ్రిని చితిలో పడేసింది. ముగ్గురు పిల్లలతో బంతి తల్లి ముత్యాలు ఒంటరిదయింది. ఆదుకుంటామన్న సర్కారోళ్లు ఆఫీసుల చుట్టూ తిప్పించుకున్నారు. చేతికందిన డబ్బు నగరంలో నీళ్లలా ఖర్చయిపోతే ముత్యాలు కూలి పనికెళ్ళింది. గుడిసె అద్దెకు తీసుకుని ఈ పేటకు వచ్చింది. చదువుల తల్లి బంతి చదువు రెండవ తరగతికే ఆగిపోయింది. రెక్కాడితే కాని డొక్కాడని ఆ బతుకుల్లో పదేళ్లకే పనికిపోయి వెలుగుదీపమయింది. వీధిలో చిత్తు కాగితమే దానికి పచ్చనోటయింది. అడవి జంతువులకు ఆహారం అందించటం చట్టరీత్యా నేరం. అడవిని నమ్ముకుని బతికే ఈ గిరిపుత్రులకు ఉపాధి కల్పిస్తామని ఆశలు చూపించి ఈ పట్నం రుచిలో పడేయడం మాత్రం అభివృద్ధి. ఇదే ఈ వ్యవస్థలోని తిరకాసు. వినోదిని చూడగానే బంతి పరిగెత్తుకొచ్చింది. పేట పిల్లలు వరస కట్టారు. పేదరికానికి బట్టలు తొడిగినట్టున్న ఆ పిల్లల్ని చూసి వినోదిని మనస్సు బాధగా మూలిగింది. బట్టల్ని పంచిపెట్టిందే కాని ఆమె మనస్సు ఇంకేదో చెయ్యాలని ఆరాటపడింది. కాని ఏం చేయగలదు? అందరిలాగే ఈ అభాగ్యుల కోసం జాలిచూపులు విసరడం తప్ప. వెలిగిపోతున్న మొహంతో దగ్గరుండి ఒక్కో పిల్లకు బట్టలు పంచిపెడుతుంటే పేటలో పండగొచ్చినట్టయింది. పిల్లలందరూ బట్టలు తీసుకుని మురిసిపోయారు. బంతి కోసం ఎర్రగౌను ఎంచిపెట్టి ఇచ్చింది వినోదిని. ఏదో ఉపద్రవాన్ని మోసుకొస్తున్నట్టు ఆకాశం నిండా నల్లని మబ్బులు కమ్ముకున్నాయి. వర్షంలో కారు తడిచిపోకుండా కవరు కప్పడానికి బయటికి వెళ్లిన వినోదిని అక్కడి దృశ్యం చూసి హతాశురాలయ్యింది. బంతి కారు మీద వేళ్లతో గీతలు గీస్తూ ఉండేసరికి ఒక్కసారిగా వినోదినికి పట్టరాని కోపం ముంచుకొచ్చి బంతి వీపుపై గట్టిగా చరిచింది. ఈ హఠాత్పరిణామానికి బెంబేలెత్తి తెల్లబోయి నిల్చుంది బంతి. సాయంత్రాలు ట్యూషన్లు చెప్పి లోను తీరుస్తున్న కారు, తన ఆశల్ని కలల్ని దారపోసి కొనుక్కున్న కారు, తమ మధ్యతరగతి బతుకుల హోదా పెంచిన కారుపై అసహ్యంగా లోతైన గీతలు, బలమైన గోర్లతో చెక్కినట్టున్న గీతలు ఎర్రని కారు మీద స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎందుకే కారు మీద గీతలు గీశాం? గొంతు పగిలిపోయేలా అరిచింది వినోదిని. బంతి తెల్లమొహం వేసింది. చెప్పు, కారునెందుకు నాశనం చేశావు? పిల్ల జబ్బ పట్టుకుని రెట్టించి అడిగింది. నాను గీయలేదు, గట్టిగా చెప్పింది బంతి. దాని కళ్లలో నీళ్లు ఉగ్గబెట్టుకుని నిల్చుంది. అబద్ధం ఆడకు, ఇంకో చెంప వాయించింది వినోదిని. అప్పటికే గొడవకు అక్కడ చేరిన అనసూయమ్మ ఆమెను వెనక్కు లాగింది. నాను గీయలేదంతే, భూమి అదిరిపడేలా ఏడుస్తూ వినోదిని నుండి చెయ్యి విడిపించుకుని పారిపోయింది బంతి. తనలో భావుకత ఎప్పుడు ఎండిపోయిందో వినోదిని గమనించనేలేదు. బంతి వెళ్లిన వైపే చూస్తూ నిల్చుంది. ఆమె చెక్కిలపై కన్నీరు కాల్వలు కట్టాయి. చూస్తుంటే ఆ పిల్ల గీసినట్టు లేదు ఇన్ను, అనసూయమ్మ కారును పరీక్షిస్తూ చెప్పింది. అంత లోతైన గీతలు, అక్కడక్కడ పడిన సొట్టలు చిన్నపిల్ల చేసినట్టు లేదు. వినోదిని కూడా పరీక్షించి చూసింది. నిజమే, ఆ అసహ్యమైన బలమైన గీతలు బంతి చేసి ఉండదు. మరి తన కళ్ళు తనను మోసం చేశాయా? తను చూస్తుండగానే కదా బంతి కారు మీద గీతలు గీస్తూ ఉంది. ఆలోచనలో పడింది వినోదిని. అనుమానం తీరడానికి సీసీ కెమెరాలో చూసింది. కారు మీద ఒక వీధి కుక్క మూత్రం పోయడంతో ఇంకొన్ని వీధి కుక్కలు ఆ వాసనకు రెచ్చిపోయి కారు మీద దాడి చేస్తూ ఉంటే అటుగా వచ్చిన బంతి వాటిని బెదరగొట్టి తరిమేసింది. కారు మీద పడ్డ గీతలను తన గౌనుతో శుభ్రం చేస్తుంటే తప్పుగా భావించిన వినోదిని కోపంతో కళ్ళు మూసుకుపోయి బంతి చెంప చెల్లుమనిపించింది. ఇంతకీ ఏ అధికారంతో కొట్టింది? బట్టలిచ్చింది కదా, ఆ అధికారం కొట్టే హక్కును మోసుకొచ్చిందా? అదే పక్కింటి పిల్లాడో ట్యూషన్కి వచ్చే గొప్పింటి పిల్లలో ఇలా చేసుంటే కొట్టేదా? ఊహుం, అస్సలు కొట్టదు. బంతి అభాగ్యురాలు కాబట్టి చులకన. బంతిని కొడితే నిలదీసేవారు లేరు కాబట్టి ధైర్యం. వినోదిని మనస్సు కూలిపోయింది. ఎప్పుడూ నోరు పారేసుకునే అనసూయమ్మ కూడా కొట్టలేదు. మరి తనేం చేసింది? అభం శుభం తెలియని పిల్లని కొట్టింది. ఆమె మనస్సుకు కమ్మిన ఒక్కో పొర తొలగిపోతుంటే పశ్చాత్తాపంతో కన్నీటి నదులు సముద్రానికి దారితీశాయి. బంతి కోసం వెయ్యి కళ్లతో ఎదురుచూసింది వినోదిని. జరిగిన తప్పుకు దాన్ని ఒడిలోకి తీసుకొని ప్రేమగా మన్నించమని కోరాలని ఆశపడింది. రెండు రోజులు గడిచాయి. బంతి రాలేదు. బంతి వాళ్ల పేటకు వెళ్లి ఆరా తీయగా రెండు రోజుల నుండి జ్వరం పట్టిన బంతిని ఆసుపత్రిలో వేశారని తెలిసి వంద లంకనాలు చేసినట్టు నిస్సత్తువ ఆవహించింది ఆమెకు. ఒకవేళ తన మూలానే బంతి ఆసుపత్రి పాలవ్వలేదు కదా అనుకుంటూ బంతిని కాపాడమని వంద దేవుళ్లకు మొక్కుకుంటూ ఆసుపత్రికి చేరుకుంది. దేశంలోని రోగులంతా ఇక్కడే ఉన్నారేమో అనేంత జనాల్ని చూస్తూ బంతి కోసం వెతికింది వినోదిని. ఒక మూలన మంచానికి అతుక్కొని ఉన్న బంతిని చూసి ఆతృతగా ఆమె దగ్గరికి వెళ్ళింది. అమ్మగారు, నీరసంగా చూసింది బంతి. ఆమె పక్కన కూర్చున్న ముత్యాలు లేచి వినోదిని కళ్లతోనే పలకరించింది. అడవిలో బతికిన బిడ్డలమమ్మా, చెట్టు పుట్టలు నమ్ముకుని బతకడం తప్ప ఏటీ తెలీదు. జోకర దేవతకు మేమేం దోషం చేసినామో ప్రభుత్వం వాళ్ళు మమ్మల్ని అడవి నుండి ఎల్లగొట్టి ఈడ పడేసినారు. వాళ్ళిచ్చిన సొమ్ములు ఖర్చయిపోయినాయి. తాగి తాగి నా మొగుడు చచ్చిపోనాడు. పిల్లలతోని నేను ఒంటిదాన్ని అయిపోనాను. ముత్యాలు కన్నీళ్లు పెట్టుకుంది. దీనికి చదువుకోవడం అంటే మా సెడ్డ ఇష్టం. అమ్మగోర్లు ఎంత బాగా చదువు చెప్తారో, నన్ను పంపివే అని పానాలు తోడేసేది. ఈదిబడిలో ఎద్దామన్నా ఇది వెళ్ళిపోతే సొమ్ములు తెచ్చేదెవరు? నాను అది కలిసి కట్టపడితేనే దినం వెళ్తోంది. అందుకే కాదేటి దాన్ని పనికి పంపిస్తున్నా. ఈ ఏలా ఏ చెత్త కుప్పకాడ అంటించుకొచ్చిందో ఈ మాయదారి రోగం. చీర కొంగుతో కళ్ళొత్తుకుంటూ చెప్పింది. గేటుకు తగిలించిన ట్యూషన్ చెప్పబడును అనే బోర్డును బంతి ప్రేమతో తాకుతూ బయట నిలుచుని ట్యూషన్ పిల్లలను బంతి ఆసక్తిగా తొంగి తొంగి చూడటం గుర్తుకు వచ్చింది వినోదినికి. ఆమె మనస్సు బాధతో మూలిగింది. అస్థిపంజరానికి గుడ్డలు కప్పినట్టున్న బంతి మొహంలోకి చూడాలంటే సిగ్గుగా ఉందామె. తినగా మిగిలిన వంటలు, వాడగా పాతబడిన బట్టలు, చిత్తు కాగితాలు బంతి కోసం దాచిపెట్టిందే కాని దాని బతుకుని వెలిగించే చదువును అందివ్వాలని మాత్రం ఎప్పుడూ అనుకోలేదు. చదువు వ్యాపారమైనప్పుడు ఎందుకు ఇవ్వాలనిపిస్తుంది? ప్లేట్లెట్స్ పడిపోవడంతో సగం చిక్కిపోయింది బంతి. శరీరం మీద నీలిరంగు మచ్చలు తేలాయి. తీవ్రమైన అలసటతో మత్తుగా మూలుగుతున్న బంతి వినోదినితో ఏదో చెప్పాలని సైగ చేయటంతో దగ్గరగా వెళ్ళింది వినోదిని. నేను ఆ గీతలు గీయలేదండి. బంతి గొంతు బొంగురుపోయింది. వినోదినికి గుండె గొంతులోకి వచ్చింది. బంతిని క్షమాపణలు అడగడానికి అహం అడ్డొచ్చి దాని నుదుటిపైన ముద్దు పెడుతూ కన్నీటితో కడిగింది. బంతి మత్తులోకి జారిపోయింది. అన్ని దెబ్బలు కొట్టినా తన వారితో చెప్పని బంతి మీద వినోదినికి అభిమానం పొంగుకొచ్చింది. తొందరగా కోలుకోమ్మా, నిన్ను నేను చదివిస్తా, బంతి చెవిలో గద్గదంగా చెప్పింది వినోదిని. బంతి పేలవంగా నవ్వినట్టు అనిపించిందా క్షణాన. ఆ నవ్వు చెక్కు చెదరకుండా అదే రాత్రి కనుమరుగైపోయింది. ముత్యాలు రోదనలు ఆకాశాన్ని తాకాయి. ఏనాటి బంధమో ఇలా దగ్గరైంది. అంతలోనే తిరిగిరాని లోకాలకు పయనమైంది. బంతి వెళ్ళిపోయింది. అందరికీ సమానంగా బతికే హక్కులేని ఈ ప్రపంచం నుండి వేరే ప్రపంచం వెతుక్కుంటూ వెళ్ళిపోయింది.
కాలం వరద ఉధృతికి పొంగిన నదిలా వేగంగా సాగిపోతూనే ఉంది. ఒకప్పటిలా వినోదిని బంతి కోసం సాయంత్రాలు ఎదురు చూడటం లేదు. బంతి చెల్లెలు రామి బంతిలా గేటు దగ్గర తచ్చాడటం లేదు. గేటు దాటి లోపలికి వచ్చి వినోదిని దగ్గర సాయంత్రపు పాఠాలు నేర్చుకుంటోంది. ఇక్కడ ఉచితంగా చదువు చెప్పబడుననే బోర్డు వినోదిని ఇంటి గేటుకు కొత్త సొగసులద్దింది.